ఏ రమ్య, అదే రిటర్న్ గిఫ్ట్స్కి చాలా మంది హాట్ ప్యాక్స్ అడుగుతున్నారు కదా, దాని మీద ఏమన్నా వీడియో చేస్తే ఎలా ఉంటుందంటావు?
చాలా మంచి ఐడియా, పద చేద్దాం.
ఓకే,
నమస్తే, welcome to Keerthi gifts Rajahmundry.
So మన దగ్గర ఉన్న హాట్ ప్యాక్స్ చాలా మంది రిటర్న్ గిఫ్ట్స్గా అడుగుతున్నారు. ఈ రోజు ఈ వీడియోలో మనం హాట్ ప్యాక్స్లో ఎన్ని రకాలైతే ఉన్నాయో అవన్నీ ఈ వీడియోలో చూపించడానికి మేము ప్రయత్నం చేస్తాం.
లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి.
యా, ఈ రోజు మనం కస్టమర్కి ఏ ఐటమ్ చూపించబోతున్నాం హాట్ బాక్స్లో?
ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి మనం ఫైన్ డ్యామ్ అయితే చూద్దాము.
ఓకే,
బాక్స్ అయితే మనకి ఇలా వస్తుంది. ఇది దాని ఐటమ్ కూడా చాలా బాగుంటది. ఎవరికైనా క్యూట్ గా ఇవ్వడానికి కూడా చాలా యూనిక్ గా ఉంటది. ఒకసారి లోపల అయితే ఒకసారి చూద్దాం. లోపల వచ్చేసరికి ఇలా వస్తుందండి. దీనికి హ్యాండిల్ కూడా వస్తుంది మనకు పట్టుకోవడానికి.
ఎంత కెపాసిటీ ఉంటుంది ఇది?
ఇది థౌజండ్ ఎంఎల్ వరకు పడుతుంది క్వాంటిటీ అయితే.
రమ్య, ఇది ప్రైస్ ఎంత?
One seventy three.
ఇవి బల్క్గా తీసుకుంటే డిస్కౌంట్స్ వచ్చే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
మనకి క్వాంటిటీ తీసుకున్న దాన్ని బట్టి కూడా అకౌంట్ కూడా లభిస్తుంది.
అయితే డిస్కౌంట్స్ అవైలబుల్గా ఉన్నాయంట. సో నెక్స్ట్ ఐటమ్ ఏంటి రమ్య?
నెక్స్ట్ ఐటమ్ క్లాసిక్ అయితే చూద్దాము. ఇది చూడడానికి కూడా చాలా బాగుంటది. ఒకసారి లోపల ఎలా ఉందో ఒకసారి చూద్దామండి. దీని చుట్టూ అయితే డిజైన్ అయితే వచ్చింది, ప్లెయిన్ కాకుండా టూ సైడ్ కూడా మనకి ఫ్లవర్ ప్రింటింగ్ అనేది కూడా బాగా వచ్చిందండి.
సో రమ్య, ఇది గోల్డ్ లిడ్ వచ్చి చాలా బాగుంది కదా, ప్రైస్ ఎంత?
వన్ నైన్టీ ఫోర్ పడుతుంది.
దీనికి దీని కెపాసిటీ ఎంత? ఎందుకే?
సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ అయితే దీని కెపాసిటీ. దీంట్లో మనకి క్రీమ్ కలరే కాకుండా సిల్వర్ కలర్ కూడా వస్తుంది మనకి. టూ కాంబినేషన్ లో అయితే మనకి వస్తాయి.
ఓకే, చాలా క్యూట్ గా ఉంది, బాగుంది.
నెక్స్ట్ ఐటమ్ బిల్స్ అండి, ఒకసారి చూద్దాం. ఐటమ్ ఇలా వస్తుంది మనకి.
కలర్ కూడా చాలా బాగుందండి.
దాంట్లో మనకి ఇలా త్రీ కలర్స్ కూడా వస్తాయి మనకు.
దీని కెపాసిటీ ఎంత రమ్య?
Fifteen hundred fifteen hundred M L
దీని ప్రైస్?
one eighty.
దీనికి డిస్కౌంట్ కూడా వస్తుంది కదా?
తీసుకున్న ప్రతి దాంట్లో కూడా మనకి డిస్కౌంట్ అనేది కూడా వస్తుంది.
సో మనకి దీనికి డిస్కౌంట్స్ కూడా వస్తాయండి. దీంట్లో నెక్స్ట్ సైజ్ కూడా ఉందండి.
దీంట్లో నెక్స్ట్ సైజ్ ఇదండి మనకు వచ్చి. దీంట్లో కూడా సేమ్ కలర్స్ వస్తాయండి మనకి. ఇది త్రీ కలర్స్ కూడా వస్తుంది, ఇది కూడా త్రీ కలర్స్. దీని ప్రైస్ టూ not two అండి. కెపాసిటీ వచ్చేసరికి టూ థౌజండ్ ఎంఎల్ పడుతుంది. నెక్స్ట్ ఐటమ్ మాస్టర్ షెఫ్ అండి, ఒకసారి చూద్దాం.
ఇది కెపాసిటీ ఎంత రమ్య?
Fifteen hundred ML.
ఇందులో కలర్స్ ఉంటాయా ఇంకా?
దీంట్లో కూడా మనకి త్రీ కలర్స్ వస్తాయి, బ్లాక్ అండ్ రెడ్ వైట్ కూడా వస్తుంది.
దీని ప్రైస్ ఎంత రమ్య?
Two thirty five.
దీంట్లో ఇంకా సైజెస్ ఉంటాయంటావా?
దీంట్లో దాని నెక్స్ట్ సైజ్ కూడా ఉంది. నెక్స్ట్ సైజ్ ఇది.
అందులో కూడా కలర్స్ ఉంటాయా?
దీంట్లో కూడా సేమ్ కలర్స్ వస్తాయి, రెడ్ బ్లాక్ వైట్.
ఓకే, దీని బాక్స్ ప్యాకింగ్ ఎలా ఉంటాయి?
దీని బాక్స్ ఇలా వస్తుంది మనకు.
ఓకే, ఇది దీనిదా? ఓకే,
ఇది దీని సైజు.
ఒకసారి చూడండి, రెండింటికి బాక్స్ ఎలా వస్తుంది. కలర్స్ కూడా చాలా బాగుంటాయండి, యూనిక్ గా ఉంటాయి.
మళ్ళీ వచ్చేసరికి ఫిఫ్ టూ థౌజండ్ ఎంఎల్ అయితే పడుతుందండి. ఇది
దీని ఎంఆర్పి ఎంత రమ్య? ఇది
టూ నైంటీ ఫైవ్ పడుతుంది.
ఓకే, ఇది టూ థర్టీ ఫైవ్, ఇది two fifty nine.
Two fifty nine.
Okay, M R P నుంచి డిస్కౌంట్స్ ఉంటాయంట అవి రెండింటికి.
ఖచ్చితంగా ఉంటాయి మనకి.
నెక్స్ట్ ఐటమ్ ఏంటి రమ్య?
నెక్స్ట్ ఐటమ్ ఫ్లూటో చూద్దాం.
ఓకే, ఒకసారి చూడండి ఐటమ్. దీని కెపాసిటీ ఎంత రమ్య?
ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంఎల్ పడుతుంది.
దీని price?
Two hundred twenty two పడుతుంది.
ఓకే, దీంట్లో కలర్స్ ఏమన్నా ఉంటాయా?
దీంట్లో మనకి ఇలా త్రీ కలర్స్ వస్తాయి.
ఓకే, ఐటమ్ కూడా చాలా బాగుంది కదా.
దీంట్లో కూడా మనకి మల్టీ కలర్స్ కూడా చాలా బాగుంటాయి ఇవ్వడానికి కూడా.
ఓకే, నెక్స్ట్ ఐటమ్ ఏంటి?
Next item supreme.
Okay, పేరు కూడా బాగుంది కదా, సుప్రీం. కలర్ కూడా ఇంకేమైనా ఉంటాయి అందులో కలర్స్?
దీంట్లో ఫోర్ కలర్స్ వస్తాయి మనకి.
దీని కెపాసిటీ ఎంత రమ్య?
Fifteen hundred M L.
Okay, దీని ప్రైస్ ఎంత రమ్య?
Two fifty one.
మనం చూపించిన ప్రతి ఐటమ్కి మనకి డిస్కౌంట్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. కేవలం ఎంఆర్పీలు మాత్రమే మేము ఈ వీడియోలో మెన్షన్ చేస్తున్నాం. మీకైతే ఇక్కడికి వచ్చాక మా స్టోర్ విజిట్ చేయండి. ఒకసారి విజిట్ చేశాక మీ return gifts అన్నిటి మీద మీకు డిస్కౌంట్స్ అవైలబుల్గా మేము ఇస్తాము. ప్రొడక్ట్స్ అనేవి all over India delivery ఉంటుందండి. మీరు మన ప్రొడక్ట్స్ చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి return gifts అని టైప్ చేస్తే మన ప్రొడక్ట్స్ విత్ ప్రైజెస్ కూడా మెన్షన్ అయ్యి ఉంటాయండి. మన ప్రొడక్ట్స్ చూడాలనుకుంటే ఇప్పుడే మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.
నెక్స్ట్ ఐటమ్ అడోర్ అండి, చూద్దాం ఒకసారి.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. మీకు అట్రాక్టివ్ కలర్ లో కూడా వచ్చిందండి. ఇది చూడడానికి కూడా డిజైన్ వేర్ గా చూసుకుంటే చాలా యూనిక్ గా ఉందండి.
షైనీ కూడా చాలా బాగుంటదండి. రిటర్న్ గిఫ్ట్ గా ఇవ్వడానికి, లేదంటే ఇంట్లో సర్వింగ్ చేసుకోవడానికి గెస్ట్లు వచ్చినా కూడా చాలా బాగుంటది. త్రీ కలర్స్ వస్తాయండి మనకు దీంట్లో.
దీని కెపాసిటీ ఎంత?
Two thousand M L.
Price?
Price వచ్చేసరికి టూ హండ్రెడ్ సిక్స్టీ ఫోర్ పడుతుంది సింగిల్ పీస్. మనం బల్క్ గా తీసుకుంటే ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా లభిస్తుంది.
ఇందులో కలర్స్ కూడా ఇంకా ఉంటాయండి మనకి, చాలా అవైలబుల్ గా ఉంటాయి. మీకు సైజెస్ కూడా చాలా బాగుంటాయండి. ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చినా కూడా కొంచెం బిగ్ గానే కనిపిస్తుంది.
దీంట్లో మీడియం సైజ్ కాకుండా దీంట్లో బిగ్ సైజ్ కూడా వస్తుందండి. దీని నెక్స్ట్ తర్వాత
Okay, next item.
Next item జైకా అండి, ఒకసారి చూద్దాం. ఇప్పుడు అన్నిట్లో చూసేదానికన్నా చాలా క్లాసీ లుక్ అయితే చాలా బాగుంటది.
ఓకే, చూడండి ఒకసారి మీరే. డైనింగ్ టేబుల్ మీద కూడా చాలా యూనిక్ గా ఉంటదండి. కలర్ కాంబినేషన్ అనేది కూడా చాలా బాగుంటది. దీనిలో కలర్స్ ఏమన్నా ఉంటాయా?
దీంట్లో కలర్స్ అయితే ఫోర్ కలర్స్ అయితే వస్తాయి మనకు.
దీని కెపాసిటీ ఎంత?
దీని కెపాసిటీ వచ్చేసరికి టూ థౌజండ్ ఎంఎల్.
ఓకే, దీని ప్రైస్?
త్రీ నైన్టీన్ పడుతుంది.
ఓకే, ఏమేం కలర్స్ వస్తాయి వీటిల్లో?
దీంట్లో ఫోర్ కలర్స్ అనేవి అవైలబుల్ గా ఉంటాయి మనకు.
ఏంటా కలర్స్?
బ్లూ కలర్ ఒకటి, పర్పుల్, గ్రీన్, Yellow.
Okay,
Next item అయితే గోల్డ్ అండి. ఒకసారి చూద్దాం.
ఏంటి ఐటమ్ పేరు?
గోల్డ్
గోల్డా? నిజంగానే గోల్డ్ లా కనిపిస్తుంది కదా ఇది.
గోల్డ్ కాబట్టి అలా మెరిసిపోతుంది. మరి
బాగా చెప్పవు కానీ ప్రైస్ ఎంత?
ప్రైస్ త్రీ సిక్స్టీన్ పడుతుంది.
అంతేనా? ఏంటి ఇంత లుక్ గా ఉంది, త్రీ సిక్స్టీనా?
అంత తక్కువ మరి డిస్కౌంట్ వస్తుంది కాబట్టి ఇంకా తక్కువ పడుతుంది.
ఓకే, ఒకసారి మీరు కూడా చూడండి, చాలా యూనిక్ గా ఉంది.
దీంట్లో మనకి టూ కలర్స్ వస్తాయండి.
ప్రింటింగ్ కూడా చాలా బాగుందండి, యూనిక్ గా ఉంది. ఇది ఎంఎల్ ఎంత?
దీన్ని పట్టుకోవడానికి హ్యాండిల్ కూడా వస్తుంది కదా.
ఓకే సారీ, ఇది ఎంఎల్ ఎంత ఇంతకి?
M L fifteen hundred M L.
Fifteen hundred M L. Okay, ఒకసారి చూడండి మీరు కూడా ఐటమ్ ఇది. ఇది మీకు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంది.
తక్కువ బడ్జెట్ లో కూడా చాలా బెస్ట్ అండి.
సైజ్ కూడా చాలా బాగుంది.
నెక్స్ట్ ఐటమ్ రాయల్ అండి. ఒకసారి చూద్దాం.
ఓకే, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఒకసారి మీరే చూడండి. లోపల స్టీల్ వేర్ వచ్చింది మనకి మొత్తం అంతా. హీట్ కూడా చాలా మనకి చాలా ఎక్కువగా ఎక్కువ సేపు కూడా ఉంటది.
అవర్స్ కూడా చాలా బాగుంటదండి.
ఒకసారి ఇందులో కలర్స్ ఏమన్నా ఉన్నాయి?
దీంట్లో కలర్స్ త్రీ కలర్స్ వస్తాయి.
దీని కెపాసిటీ ఎంత వరకు?
Two thousand M L,
Two thousand M L. Okay, దీని price?
four thirty one.
Okay, item ఏంటి?
Next item bills ఒకసారి చూద్దాం.
బ్లిస్సా? ఈ పేరు ఎక్కడో విన్నట్టుంది.
ఫస్ట్ లో వినుంటాం.
ఓకే, ఫస్ట్ లోనా? సేమ్ ఇదే సైజా?
ఫస్ట్ ఐటమ్ లో స్మాల్ సైజ్ లో చూసా కదా, ఇది బిగ్ సైజ్.
ఓకే చూ
దీంట్లో త్రీ కలర్స్ వస్తాయి మనకి. దీంట్లో చిన్న సైజ్ ఒకసారి చూద్దాం.
ఓహో, ఇదా ఇందాక కూడా చూపించావు కదా.
చిన్న సైజ్ అయితే ఇది.
ఓకే ఓకే, ఒకసారి చూడండి ఇది కూడా మీరు.
ఆ దీనికంటే ఇంకా స్మాల్ ఐటమ్ కూడా ఉంది. ఈ టూ థౌజండ్ ఎంఎల్ అండి. ఇది four thousand five hundred M L.
ఇది
ఇది ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంఎల్ అండి.
ఎందుకే దీని ప్రైస్ ఎంత?
ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫార్టీ పడుతుంది M R P.
Okay okay four forty. ఒకసారి లోపల కూడా చూడండి మీరే, చాలా ఎక్కువ బాగా పడుతుంది మనకి. హీట్ కూడా చాలా బాగా ఆగుతుంది అనుకుంటాను.
దీనికి హ్యాండిల్ కూడా వస్తుంది, ఈజీగా క్యారీ చేయడానికి కూడా.
ఓకే ఓకే, రిటర్న్ గిఫ్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీకు రిటర్న్ గిఫ్ట్ బాగా కనిపించాలన్నా, ఒకవేళ కలర్ కాంబినేషన్స్ మీకు ఇంకా కావాలన్నా, ఇంకా మనకి వెరైటీస్ ఉంటే ఒకసారి చూడండి మీరే. సరే కదండి, బాక్స్ ఐటమ్ అయితే ఇది, బాక్స్ అయితే ఇది. మీరు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే ఒకవేళ నువ్వు నాకు ఇవ్వు, ఇదిగోండి ఇలా ఇచ్చుకోవచ్చు మనం, ఇంత పెద్దగా అనిపిస్తుంది. ఒకసారి చూడండి.
ఐటమ్ అయితే ఎంత పెద్దగా ఉందో బాక్స్ కూడా అంత బిగ్ సైజ్ వచ్చిందండి.
ఐటమ్ అయితే మీరు తక్కువ అంచనా ఏ అవసరం లేదండి, చాలా చాలా బాగుంది. మేము చూస్తున్నాం కదా, మీరు కూడా వచ్చి విజిట్ చేయండి మా స్టోర్ కి. ఇంకా మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయండి. మేము ఈ వీడియోలో కొన్ని ఐటమ్సే పెట్టగలిగాము. మీకు ఇంకా వెరైటీస్ కావాలనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ కి మీరు మా వాట్సాప్ కి మెసేజ్ చేయండి. రిటర్న్ gifts అని టైప్ చేస్తే ఈ మోడల్సే కాకుండా వీటితో పాటు ఇంకా ఫిఫ్టీ వెరైటీస్ ఉన్నాయండి మన దగ్గర. ఆ ఫిఫ్టీ వెరైటీస్ మీరు ఒకవేళ చూడాలనుకుంటే ఈ నెంబర్ కి return gifts అని టైప్ చేయండి, మీకు మా క్యాటలాగ్ అనేది వస్తుంది. మీరు డైరెక్ట్ గా విజిట్ చేయాలనుకుంటే మన స్టోర్ లొకేషన్ వచ్చేసి A V Apparao Road, Rajahmundry, Bible Place పక్కన Keerthi Gifts అంటే ఎవరైనా చెప్తారండి. మరిన్ని వివరాల కోసం, మరిన్ని డౌట్స్ కోసం మీకు ఏమైనా ఉంటే కనుక మా నెంబర్కి కాల్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.